యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. కీర్తనలు 23:5. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఈ మాట కళ్ళకు కట్టినట్టు యోసేపు జీవితంలో నెరవేర్చబడటం మనం చూస్తామండి. యోసేపు తన సొంత అన్నలే తనకి శత్రువులుగా మారినా కూడా నా దేవుని యొక్క హస్తం అతనికి తోడుగా ఉండటం వలన వారి ముందే అతడు ఉన్నత స్థానంలో నిలబడటం ఉండటం దేవుడు చేశాడు. అలా నిలబడటం కూడా దేవుని యొక్క కృప వలనే అయినదండి. ఈరోజు ఇంకొక విషయం నేను మీకు జ్ఞాపకం చేయాలి. అదేమిటనంటే మోషే అన్యాయంగా ఇద్దరు సహోదరులు అక్కడ కొట్టుకుంటున్నప్పుడు ఐగుప్తు దేశంలో అక్కడ మోషే వెళ్ళి, మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని అడిగినప్పుడు, మా మీద తీర్పరినిగా నిన్ను నియమించిన వాడెవడు, నువ్వెవరు మాకు చెప్పడానికి అని అన్నారు. కానీ అదే మోషే తిరిగి మరలా హోరేబు పర్వతంలో దేవునిని కలుసుకున్న తరువాత అతడు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తిగా తిరిగి వచ్చినప్పుడు ఏ ఒక్కరు తిరిగి అతను ఆ ప్రశ్న వేయలేకపోయారు. ఎందుకనంటే దేవుడు అతని చేత చేయించినన్ని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు కనీసం ఆ ఫరో దగ్గర ఉన్నటువంటి మెజిషియన్స్ కూడా చేయలేకపోయారండి. ఆమేన్. ఈరోజు దేవుని హస్తము తోడుగా అంటే నీ శత్రువుల ఎదుట దేవుడు నీకు భోజనం సిద్ధపరచగలిగాడు అని నువ్వు చెప్పగలవు. ఎందుకనంటే వీరందరూ ఈరోజు నీ శత్రువులు అనగా నీకు ఎటువంటి వారైనా, నీకు నీ ఆఫీస్లో అయినా కానీ, నీకు తెలిసిన వారైనా కానీ, నీకు తెలియకుండా నీ వైపు ఎంతమంది అయితే చెడు విషపు చూపు నిలుపుతున్నారేమో. మరి దావీదు గారి జీవితంలో కూడా అదే విధంగా అయిందండి. ఏమనంటే సౌలు తన జీవితకాలం అంతా కూడా చనిపోయేంత వరకు కూడా దావీదుని వెంటాడుతూ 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 ఉన్నాడు. కానీ దావీదు మాత్రం ఎప్పుడు తన మీద చేయి చేసుకోలేదండి. అయితే ఏ గుంటనైతే సౌలు దావీదుని చంపేయాలని తవ్వాడో అదే గుంటలో తిరిగి అతను పడే విధంగా దేవుడు చేశాడండి. అంటే దానికి అర్థము, ఈరోజు ఎంతమంది అయితే నీ కుటుంబం వైపు నీ వైపు వ్యతిరేకంగా తిరుగుతున్నారో వాళ్ళ యొక్క పన్నాగాల్లో, వాళ్ళ యొక్క థాట్స్ ఏవైతే బ్యాడ్గా నీ మీద ఆలోచిస్తున్నారో వాటిల్లో అవే వారికి జరిగేటట్లు దేవుడు చేస్తాడు. కానీ అవేవి నీకు హాని చేయవు. వారందరి ముందు నీ పిల్లల యొక్క భవిష్యత్తు నా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబం యొక్క భవిష్యత్తుని, నీ కుటుంబం యొక్క నీ ఏ గృహం అయితే నువ్వు కడుతున్నావో ఆ వర్క్ కంప్లీట్ అవ్వడానికి నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అయ్యో నాకు డబ్బులు లేవు షమ్మ, మా వల్ల అవ్వట్లేదు ఈ గృహం కట్టడము అని అంటున్నావేమో. దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఇదిగో దానికి కావాల్సిన సమస్తము నా దేవుడు తన మహదైశ్వర్యములో నీకు తీర్చబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఈరోజు మోషేకి తోడుగా ఉన్న దేవుడు అతను తన శత్రువులందరి ముందు ఎవరైతే అతను కించపరిచి మాట్లాడారో వారి ముందు హెచ్చించిన నా దేవుడు ఈరోజు నిన్ను హెచ్చించలేడా?
యోసేపు తన అన్నల ద్వారానే ద్వేషించబడ్డాడు. మరి అతన్ని హెచ్చించిన దేవుడు నిన్ను హెచ్చించలేడా? ఇదిగో వారందరినీ హెచ్చించిన దేవుడు నిన్ను కూడా ఈరోజు హెచ్చించగలడు. ఆయన అసమర్థుడు కాబట్టి నీ శత్రువులందరి ఎదుట ఆయన నిన్ను తలగా నియమించబోతున్నాడు. వారందరి ముందుట నిన్ను దేవుడు ఆశీర్వాదముగా ఉంచబోతున్నాడు. కాబట్టి కొద్ది వాక్యాలు దేవుడిని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక.